నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్. సార్, షర్మిల జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మాట అంది, నువ్వు అసలు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి కుమారుడువైనా అంటూ ఆమె సూటిగా ప్రశ్నించింది. అంటే ఆయన సమాధి దగ్గర కనీసం నువ్వు సమయాన్ని గడపలేకపోయావు, నీకు కేవలం అధికారమే ముఖ్యం అంటూ కూడాను ఆమె ఘాటైన విమర్శలు చేయడం, అలానే వ్యక్తిగతంగా నువ్వు అసలు రాజశేఖర రెడ్డి కొడుకువేనా అని అనడం అసలు ఎలా చూడాలి మనం?
అంటే ఈ ప్రియాంక ఇక్కడ ఒకటి ఆలోచించుకోవాలి, అంటానికి ఒక కారణం అంటూ ఉంది. ఎందుకంటే ఈయన రాజశేఖర రెడ్డి గారి వారసుడిగానే కదా రాజకీయాల్లోకి ఈరోజు ఈ ప్రస్థానం కొనసాగిస్తూ ఉంది. సహజంగానే వీళ్ళంతా కూడా రాజశేఖర రెడ్డి గారి అబ్బాయిని చూసే అతన్ని ఆమోదించేసి మా నాయకుడు అని చెప్పిన ఒక నిర్ణయానికి వచ్చేసి కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా అతని కల్లి అనుకూలంగా ఉండబట్టే రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు స్థానాలు, రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలు రావడానికి కూడా అవకాశం కలిగింది. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఏదో చేశారు, ఈ అబ్బాయి కూడా చేస్తాడు అన్న ఆలోచనతోటి మాత్రమే ఆయన్ని ఆమోదించడం కూడా జరిగింది. అలాంటిది ఆయన జన్మదినానికి సంబంధించినంత వరకు కూడా ఇడుపులపాయలో ఎక్కువ సమయం గడపకపోవటం, కుటుంబ సభ్యులతోటి కలివిడిగా ఉండకపోవటం, అలాగే ఓడిపోయిన తర్వాత కూడా నాన్నగారిని గుర్తు చేసుకొని ఆయనకు సంబంధించినటువంటి నివా ఘనమైన నివాళులు ఇవ్వలేదని చెప్పని కుమార్తెకి ఆమె అడిగిన దాంట్లో ఒక అర్థం ఉంది, వాస్తవం కూడా కళ్ళ ముందు కనపడతానే ఉంది. సహజంగా ఏమనుకుంటున్నా అంటే రాజశేఖర రెడ్డి గారి పేరుతో నేను వచ్చినా కూడా నన్ను చూసే ఓట్లు వేశారనే ఉద్దేశంతో వాళ్ళ ప్రసార మాధ్యమాల్లో ఆయన చిత్రాన్ని కూడా తొలగించారు కదా. అలాగే వాళ్ళకు సంబంధించినటువంటి పథకాలకు సంబంధించినటువంటి కొన్నిటి మీద ఆయన చిత్రాలను కూడా తొలగించేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళే కనిపించకుండా వచ్చారు కదా. అంటే నా వల్లే అధికారంలోకి వచ్చాను నేను, రాజశేఖర రెడ్డి గారి ద్వారా అయితే రెండు వేల పద్నాలుగులో వచ్చామని రాలేదు, రెండు వేల పంతొమ్మిదిలో వచ్చానంటే నా వల్లే వచ్చాననే ఒక ఆలోచన ఆయనకు పెరిగింది కాబట్టి రాజశేఖర రెడ్డి గారు లేరు, నేనే ఇప్పుడు అంతా సర్వం అని చెప్పి ఆయన భావించాడు కాబట్టి ఆయన్ని ఒక ఉద్దేశపూర్వకంగానే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఆయన ప్రాధాన్యత తగ్గించుకుంటూ వస్తానే ఉన్నారు. అందుకనే తల్లిగారిని గౌరవ అధ్యక్షురాలు కూడా చాలా అవమానకరమైన రీతిలో ఇంటికి పంపించడం కూడా జరిగింది కదా, చెల్లెలికి అవకాశం ఇవ్వలేదు కదా. కాబట్టి ఇప్పుడు ఆ అవకాశం ఈరోజు షర్మిల గారికి వచ్చింది. అదే కాంగ్రెస్ పార్టీలో, ఏ కాంగ్రెస్ పార్టీలో అయితే ఆయన ముఖ్యమంత్రి అయ్యారో అదే కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు అయ్యారు. అధ్యక్షురాలు అయిన తర్వాత ఇప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోవడం కూడా ఇప్పుడు ఆమె కలిసి వచ్చింది. సహజంగా కొంతమంది పునరాలోచనలో పడతారు, రాజశేఖర రెడ్డి గారి వీరాభిమానులు కొంతమంది పునరాలోచనతో పడతారు, కాంగ్రెస్ వాదులు కూడా పునరాలోచనతో పడతారు. ఎందుకంటే ఎంత ఘోరాది ఘోరంగా ఓడిపోయారు అంటే ఇక దీనికి భవిష్యత్తు లేదన్న ఉద్దేశంతో వాళ్ళలో ఒక పది శాతం మంది తిరిగి ఇటు వచ్చినా కూడా ఈ పది నుంచి పదిహేను శాతం మంది రేపు పొద్దున పథకాలు అంతకంటే గొప్పగా ఇస్తున్నారు తెలుగుదేశం పార్టీ అని చెప్పని మళ్ళీ తెలుగుదేశం పార్టీకి ఆకర్షితులైతే ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఐదు పది శాతం కంటే మిగలరు కదా. కాబట్టి ఇవన్నీ ఇప్పుడు షర్మిలకు కలిసి వచ్చే అంశాలు, కాంగ్రెస్ పార్టీకి ఎంతో కొంత కలిసి వచ్చే అంశం అని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
ఓకే.
ఇప్పుడు ఆయన నడవడిక, ఆయన విధానం, ఇప్పుడు ఎవరైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు లాంటి వ్యక్తులకి అండగా ఉంటూ మాట్లాడే విధానం, ఇంకా కూడా నేనే ముఖ్యమంత్రి అన్న భావంతో ఆయన ప్రవర్తిస్తున్న విధానం, కొంతమంది వాళ్ళ నాయకులు మాట్లాడుతున్న విధానం, అలాగే ఆయన దగ్గర పనిచేసినటువంటి అధికారులు ఈరోజు చట్టం ముందు దోషులుగా నిలబడే విధానం చూసుకున్న తర్వాత ఆ పార్టీ కనుమరుగవుతుందనేది చాలా చక్కగా ప్రజలందరూ కూడా అర్థమైపోతూ ఉంది. ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీని వ్యతిరేకించే వాళ్ళు కొన్ని వర్గాలు ఇప్పుడు కూడా ద్వేషించే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ప్రత్యామ్నాయ మార్గం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఆ విధంగా ఏమై పావులు కదుపుకుంటా వస్తుందని చెప్పని అయితే నేను భావిస్తున్నాను.
అంటే ఒక విధంగా నిజం చెప్పాలి అంటే మీరు అన్న దాని ప్రకారం తన అన్న మాటల్ని ఏకీభవిస్తున్నారు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి స్టెప్ తీసుకోబోతున్నారు, విజయమ్మతో మళ్ళీ నిలబెట్టాలి, ఈయన తిన పదవికి రాజీనామా చేయాలి, ఇందులో విజయమ్మ నిలబెట్టాలనుకున్నారు. మరి ఇప్పుడు ఆ షర్మిల గారు ఈ కామెంట్స్ చేయడంతో విజయమ్మ గారు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తారంటారా?
అంటే ఐదు నిమిషాలు తల్లిని ఓదార్చలేని వ్యక్తి రేపొద్దున తల్లికి శాసనసభలో ప్రాధాన్యత వహించే విధంగా తను రాజీనామా చేసి ఆమెకి ఇస్తాడని మీరు ఎలా భావిస్తున్నారు? నిస్సందేహంగా అలా అవకాశం వస్తే అవినాష్ రెడ్డి గారు నాకు తెలిసినంత వరకు లోక్సభ సభ్యుడిగా ఆయన రాజీనామా చేయరు. ఒకవేళ రేపు వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించిన అభియోగంలో ఎదుర్కొంటున్నాడు కాబట్టి వాళ్ళు ఏదైనా అదుపులో తీసుకుంటే శిక్ష కనుక వేస్తే అప్పుడు అక్కడ ఎన్నికలు జరిగే పరిస్థితి వస్తే ఆ రోజు ఆలోచిస్తారేమో, కానీ అప్పటి వరకు అవినాష్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజీనామా అనేది చెయ్యరు. ఒకవేళ ఆ పరిస్థితుల్లో కూడా వస్తే ఈయన లోక్సభకి ప్రాతినిధ్యం వహిస్తాడు, భారతి గారిని మాత్రం నిలబెడతాడని నేనైతే భావిస్తున్నాను. అంతేగాని తల్లికి అవకాశం ఇస్తాడని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనం భావించాల్సిన అవసరం లేదు. ఐదు నిమిషాలు ఆమెకు సమయం కేటాయించలేదు కదండి, ఆమెతో ఐదు నిమిషాలు గడిపి గడిపి ఆమెను ఓదార్చలేదు కదా. అలాంటి వ్యక్తి రేపు పొద్దున శాసనసభలో నేను రాజీనామా చేస్తున్నాను మీరు నిలబడమని ఎట్లా చెబుతాడని మనం భావించాలి? అది మాత్రం జరిగే పరిస్థితి అయితే నేనైతే భావించట్లేదు.
మరి భారతీయ గారిని నేను నుంచోబెట్టినంత మాత్రాన ఆవిడ మళ్ళీ గెలుస్తారు అని మనం అనుకోవచ్చా?
అంటే వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో మొన్నే యాభై వేలకి తగ్గిపోయింది, తొంభై వేల నుంచి యాభై వేలకు వచ్చేసింది.
తగ్గిపోయింది,
రేపు పొద్దున ఎవరు నిలబడ్డా కూడా ఈ ఇప్పుడున్న అభియోగాలన్నీ ఒక్కొక్కటి నిరూపణ అవుతుంది కాబట్టి అక్కడ నాకు తెలిసినంత వరకు ఈ తడవ జగన్మోహన్ రెడ్డి గారు నిలబడ్డా, భారతీ రెడ్డి గారు నిలబడ్డా కూడా ఓటమి చవి చూస్తారని అయితే నేను భావిస్తున్నాను.
సో అంటే మొత్తం మీద అక్కడ నుండి ఇప్పుడు ఎవరు పోటీ చేసినా కూడా వైఎస్ఆర్సీపీ నుండి గెలిచే ఛాన్సెస్ లేవు కాబట్టి ఆ పదవిలో జగన్మోహన్ రెడ్డి గారు నడుస్తారు, ఇంకా అందులోనే ఉంటారు అని చెప్పేసి మనం భావించాలి.
నిస్సందేహం.
సార్, ఇప్పుడున్న టైంలో అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి మొత్తం ఏపీలో నెగిటివిటీ ఎక్కువైపోయింది. మరి ఈ టైంలో తల్లిని విజయమ్మని కలుపుకొని ముందుకు సాగే ఛాన్సెస్ ఉన్నాయా? ఎందుకు అంటే ఆమె సపోర్ట్ కూడా ఈరోజు సపోర్ట్ లేకపోవడం కూడా వైఎస్ఆర్సీపీ ఓడిపోవడానికి ఒక రీజన్ గా మనం భావిస్తున్న టైంలో మళ్ళీ ఆవిడ తిరిగి కొడుకు దగ్గరకు వస్తే తనకు ఒక బూస్టప్ వచ్చిన సిచ్యువేషన్ ఉంటుంది. సో ఈ నేపథ్యంలో విజయమ్మని తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తారు. అంటే సి- నిలబెట్టక్కర్లేదు తన ప్లేస్ లో, కానీ తనతో పాటు నడవమని చెప్పేసి కోరే ఛాన్సెస్ అని ఉంటాయిగా.
ఆ అవకాశం కూడా లేదు. ఒకవేళ మీరు అన్న దాంట్లో ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను.
ఉమ్.
రేపొద్దున ఏదన్నా పరిస్థితులు మళ్ళీ ప్రభావం చూపి షర్మిల గారి ప్రాబల్యం పెరుగుతున్న సమయంలో మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు వారసుడిగా చెప్పుకోవడం కోసం ఆయన తల్లిగారిని అక్కడ కనుక నిలబడే పరిస్థితి కనుక తీసుకొస్తే, ఆ రోజు వైఎస్ వివేకానంద రెడ్డి గారిని శాసన మండలి సభ్యులుగా ఎవరైతే ఓడించిన శక్తులు ఉన్నాయో విజయమ్మ గారిని కూడా ఓడిస్తాయి.
ఉమ్.
ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళ చేతుల్లోంచి వెళ్ళిపోతుంది అంటే నిస్సందేహంగా చివరికి రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి అయ్యే పనికి వస్తాయి, రేపొద్దున వైఎస్ విజయమ్మ గారిని కూడా ఓడించడానికి కూడా అయ్యే శక్తులు పనిచేస్తాయి అని చెప్పి అయితే నేను భావిస్తున్నాను. ఈ రోజున్న పరిస్థితుల్లో పార్టీని ఇంకా తన చేతుల్లోనే అట్టు పెట్టుకోవాలి, భారతి గారి అదుపాజ్ఞంలో ఉండాలి అని భావిస్తున్న వ్యక్తులు కాబట్టి తిరిగి మళ్ళీ రాజశేఖర రెడ్డి గారికి సంబంధించిన వ్యక్తులు ఎవరిని కూడా పార్టీలో ప్రముఖ స్థానంలో ఉంచే పరిస్థితి అయితే లేదు. ఇది మాత్రం అందరం గుర్తుపెట్టుకోవాల్సిందే.
ఉమ్.
రాజశేఖర రెడ్డి గారి మనుషుల్ని పార్టీలో లేకుండా ఇప్పటి వరకు చేశారు. రేపొద్దున కూడా జరిగేది అది. పదవుల్లో కావచ్చు, లేకపోతే అక్కడ ప్రాతినిధ్యత కావచ్చు, పులివెందుల్లో కావచ్చు, రాజశేఖర రెడ్డి గారికి సంబంధించిన వ్యక్తులు ఎవరికి కూడా అవకాశం ఇస్తారని అయితే నేను ఇది భావించట్లేదు.
Okay, thank you so much sir.